నేను నేను దివ్యారెడ్డి అండి. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత నేత, ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మేనకోడల్ని. జగనన్న కోసము, ఇక్కడ రాజమౌళి శివప్రసాద్ అన్న కోసము, ఎంపీ అవినాష్ కోసము ఈరోజు ప్రొద్దుటూరులో క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఇక్కడ కుమ్మరివారి వార్డు, చేనేత వార్డులో ప్రచారం చేస్తున్నాం ఈరోజు. వీళ్ళకి ప్రతి మనిషి ఇక్కడ ఎంత స్పందన, మంచి స్పందన చూపిస్తున్నారో అది చూసి చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి చాలా డెవలప్ అయినాయి. చాలా సంక్షేమ పథకాలు పొందుతున్నారు అందరూ. ఆ వారి ఆనందం చూసి మాకు చాలా ప్రోత్సాహంగా ఉంది. ఈసారి మళ్ళీ జగనన్ననే గెలిపించుకోవాలి, మళ్ళీ అవినాష్ రెడ్డినే, శివప్రసాద్ రెడ్డి అన్ననే మళ్ళీ గెలిపించుకోవాలని అందరు చాలా ఆశగా ఉన్నారు. మనకంటే ముందుగా మే థర్టీన్త్న ఓట్లు వేసేదానికి పరిగెత్తేటట్లు ఉన్నారు. ఇది చూసి మాకు చాలా ఆనందంగా ఉంది.
జై జగన్, జై మల్లన్న.
జై జగన్.
నమస్తే అండి, మేము పులివెందుల నుంచి వచ్చాము. నేను వచ్చి అవినాష్ రెడ్డి వాళ్ళ అక్కను, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను చెల్లెలను అవుతాను. ఈ వార్డుకు మేము ఈ రోజు వచ్చాము. అందరితోనూ తప్పకుండా ఓట్లు వేయమని అడుగుతున్నాము. బోత్ ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరికి వేసి గెలిపిస్తేనే మళ్ళీ మనం జగనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలా. గెలిపిస్తేనే మనకు మళ్ళీ అన్ని పథకాలు ఒక్కటి కూడా మిస్ కాకుండా మనం ఏమేమైతే ఈ రోజు అందుకుంటున్నామో అన్ని పథకాలు మనకు చేరతాయి. మీరు కూడా గమనించాలా, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎట్లా ఏమని గమనించుకొని ఓట్లు మీరు మీ విచక్షణ కొద్దీ మీరు ఓట్లు వేయండి. నేను అందరినీ ప్రార్థించేది ఏమంటే తప్పకుండా ఇద్దరిని మనం మళ్ళీ మన పథకాల వాళ్ళందరినీ గెలిపిస్తే మళ్ళీ మనకు అన్ని పథకాలు వస్తాయి. ఇది మేము ఈరోజు కుమ్మరి వాళ్ళ కుండలు చేస్తారు కదా, ఆ వీధికి వచ్చాము. అందరినీ అడుగుతున్నాము, అందరికీ పథకాలు అందుతున్నాయని చెప్పారు. వాళ్ళే మేమే వేస్తాం మీకు ఓట్లు, మీరు అడగనవసరం లేదండి అని చెప్తున్నారు. తప్పకుండా మళ్ళీ మనం జగనన్నను గెలిపించుకుంటేనే మళ్ళీ మనకు పథకాలన్నీ అందుతాయండి. ఓకే, నమస్తే.